అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలుసున్నంత కాలం మనకి అధికారం రాదు అని వైసీపీ భావిస్తుందా? ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి మధ్య పుల్లలు పెట్టాలి. అలా పెట్టడం సాధ్యం కాదనుకున్నప్పుడు కింది స్థాయిలోనన్నా టీడీపీని జనసేనని వేరు చేయాలి. నిజానికి ఈ ప్రయత్నం ఇప్పటి నుంచి చేయటం వైసీపీ. ఎప్పుడైతే కూటమి కట్టారో ఆ రోజు నుంచి ఈ ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య ఇలాంటి వాళ్ళని ముందు పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేనని టీడీపీతో పొత్తు పెట్టుకోకుండా చేయాలి. చాలా ప్రయత్నం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ చాలా కమిటెడ్గా నిలబడటం వల్ల సాధ్యం కాలేదు. హరిరామ జోగయ్య ద్వారా, ముద్రగడ పద్మనాభం ద్వారా బహిరంగ లేఖలు రాపిచ్చేవాళ్ళు పవన్ కళ్యాణ్కి. మనం యాభై సీట్లు అడగాలి, వంద సీట్లు అడగాలి, డెబ్బై సీట్లు అడగాలి, ఎనభై సీట్లు అడగాలి, ముఖ్యమంత్రి పదవి మనమే అడగాలి అంటే ఈ లెటర్లకి పవన్ కళ్యాణ్ ప్రభావితులైతే గొంతెమ్మ కోరికలు కనుక పెడితే, డిమాండ్ కనుక పెడితే పొత్తు కుదరదు కదా. ఎలాగూ టీడీపీ సీఎం సీట్ ఇవ్వదు, మోస్ట్లీ ఇవ్వకపోవటానికి అవకాశం ఉంటుంది, కొద్ది పెద్ద పార్టీ కాబట్టి. తర్వాత వంద ఎమ్మెల్యే స్థానాలంటే ఇవ్వదు. అంటే ఇలాంటి డిమాండ్ని పెట్టి జనసేన క్యాడర్ని గందరగోళపరచాలి, పవన్ కళ్యాణ్ డైలమాలో పెట్టాలి. పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నట్టే ఉండాలి, జనసేనకి మద్దతు ఇస్తున్నట్టే ఉండాలి, పొత్తు మాత్రం కుదరకుండా చేయాలి. ఇది వైసీపీ చేసిన ఎత్తుగడ. ఇది పవన్ కళ్యాణ్ గమనించాడు, అందుకని వాళ్ళిద్దరిని దగ్గర రానిలేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ మన ఎత్తుగడను గమనించాడు అన్న విషయం హరిరామ జోగయ్యకి, ముద్రగడ పద్మనాభంకి అర్థమైపోయిందో వాళ్ళ అసలు రూపం బయట తీశారు. హరిరామ జోగయ్య కొడుకు వైసీపీలో జాయిన్ అయ్యాడు. ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం పిఠాపురంలో వైసీపీ తరఫున చాలా ప్రయత్నం చేశాడు. పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా, నా కులాన్ని మార్చుకుంటా అన్నాడు. అంతగానో తీసుకున్నా అంటే వాళ్ళ అసలు గతి. వాళ్ళు వైసీపీని మనసులో పెట్టుకొని జనసేన వైపు ఉన్నట్టు బయటికి చెప్తూ, జనసేన పవన్ కళ్యాణ్ పక్కనే ఉన్నామని చెప్తూ, పవన్ కళ్యాణ్ సీక్రెట్గా చెప్పాల్సిన రహస్యాలను లేదా వాళ్ళు ఏదైనా చెప్పదలుచుకుంటే కలిసి చెప్పొచ్చు, ఫోన్ చేసి చెప్పొచ్చు. కానీ ఓపెన్గా బహిరంగ లేఖ రాయటం ద్వారా జనసేన క్యాడర్కి తెలుగుదేశం క్యాడర్కి మధ్య పుల్లలు పెట్టాలి, కలవకుండా చేయాలని ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ వర్కౌట్ కానివ్వలేదు. చాలా సస్టైనబుల్గా తను నమ్మిన సిద్ధాంతం కోసం వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఒక నినాదాన్ని తీసుకొని ఆ నినాదం కోసమే కట్టుబడి మొత్తానికి కూటమిగా జతకట్టి విడిపోయినటువంటి టీడీపీని బీజేపీని కూడా కలిపి ఎన్నికల్లో సాధించిన విజయం గురించి మీ అందరికీ తెలుసు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి.
Why not one seventy five అన్నటువంటి పార్టీ నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు పడిపోయింది. ఇదంతా మీరు ఎన్నికల్లో చూసిన రిజల్ట్, మీరే ఇచ్చారు మీ చేత్తో, మీరే మీ ఓటు ద్వారా ఇచ్చిన రిజల్ట్ ఇది. మీకు ఐడియా ఉంది కదా. సరే, అది రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి గ్యాప్ ఉందని విపరీతమైన ప్రచారం. పిఠాపురం వర్మను వీళ్ళు జనసేన అవమా అవమానిస్తుందని అక్కడ తెలుగుదేశం క్యాడర్లో పుల్లబెట్టే ప్రయత్నం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫోన్ ఎత్తట్లేదని అటు టీడీపీ కార్యకర్తలను జనసేన కార్యకర్తలను గందరగోళం చేసే ప్రయత్నం. తీరా ఇప్పుడు ఈ మధ్య పవన్ కళ్యాణ్ పదే పదే ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు, మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాం. ఎందుకంటే వైసీపీ అట్టాగు ప్రచారం పెద్ద ఎత్తున చేస్తుంది, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ గ్యాప్ వచ్చిందని, టీడీపీ క్యాడర్కి జనసేన క్యాడర్ గ్యాప్ వచ్చిందని, జనసేన ఎమ్మెల్యేలకి ఇంపార్టెన్స్ లేదని, పెత్తనం అంతా నారా లోకేష్దేనని, ఎక్కడో ఒక టీడీపీ నాయకుడు ఒకరిద్దరు మాట్లాడితే నారా లోకేష్ డిప్యూటీ సీఎం అంటే వెంటనే దాన్ని వైసీపీ ఎత్తుకుంది. మన నారా లోకేష్ మీద వాళ్ళకందుకు ప్రేమ ఉంటే టీడీపీ క్యాడర్కు ఉండాలి, టీడీపీ లీడర్కు ఉండాలి. T D P leader Nara Lokesh deputy C M అంటారు, జనసేన అభిమానులు పవన్ కళ్యాణ్ సీఎం అంటారు. సహజంగా ఏ పార్టీ కార్యకర్తను ఆ పార్టీ నాయకుడిని ఇంకొద్ది పై స్థాయిలో చూడాలని కోరుకుంటాడు. కానీ అదేందో వైసీపీ ఇగో చూసారా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని జనసేన కార్యకర్తలు కోరుకుంటున్నారు, అదిగో టీడీపీ వాళ్ళు దాన్ని ఒప్పుకోరు కదా, వీళ్ళిద్దరి మధ్య వచ్చేసింది గ్యాప్ అని చెప్పేసి ఒక ప్రచారం. ఇగో టీ టీడీపీ కార్డు చూడు నారా లోకేష్ డిప్యూటీ సీఎం అంటున్నారు, అంటే పవన్ కళ్యాణ్ పోస్టు నారా లోకేష్కి ఇవ్వాలని కోరుకుంటున్నారు, ఇక టీడీపీకి జనసేన చెడిపోయిందని అదొక ప్రచారం. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు కోరుకుంటారు వాళ్ళ నాయకుడిని, మధ్యలో మీకేంటి? మీరు మీరు కోరుకునేది ఏంది? వైసీపీ కార్యకర్తలు కోరుకునేది ఏంది? సాక్షి కోరుకునేది ఏంది? వైసీపీ సోషల్ మీడియా కోరుకునేది ఏంది? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని అది కోరుకుంటే పోయా. అంటే అది కోరుకోవాలి, అది నెరవేరాలంటే వీళ్ళు విడిపోవాలి, వీళ్ళు విడిపోకపోతే సాధ్యం కాదు. అయితే ఈ స్ట్రాటజీని కూడా పవన్ కళ్యాణ్ గమనించారు. అందుకని నిన్న నిన్నటి మీటింగ్లో కూడా నిన్నటి మీటింగ్లో కూడా చాలా కరాఖండిగా మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాం, చాలా కరాఖండిగా పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాం, ఇంకొక పదిహేను చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇంకా వైసీపీ వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, తలలు పట్టుకుంటున్నారు. టీడీపీ క్యాడర్లో జనసేన క్యాడర్లో గందరగోళం పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు వేరు పవన్ కళ్యాణ్ వేరు అని బయట సమాజాన్ని చూపించాలి. ఏం చేయాలి? ఏం చేయాలంటే వైసీపీ చెప్పటానికి ఏమీ లేక మేధావుల పేరుతో ముసుగేసుకున్నటువంటి కొంతమందిని ముందు పెట్టి వాళ్ళ చేత చెప్పిస్తే జనసేన క్యాడరు టీడీపీ క్యాడరు కొద్దిగా గందరగోళానికి గురవుతాయి, వాళ్ళ మధ్య గ్యాప్ వస్తుంది అనే ప్రయత్నం చేస్తూ ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిందంతా ఒకసారి చూడండి, ఎంత గట్టిగా మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని చెప్పారు. ఇప్పుడు అలా చెప్పిన దాన్ని విశ్లేషిస్తూ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ రెండుసార్లు ఎమ్మెల్సీ అయినా తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ వార్నింగ్ సిగ్నల్స్, ఇది తంబు. మళ్ళా warning signal, big warning signals అంట. తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ బిగ్ వార్నింగ్ సిగ్నల్స్, ఈ తంబు పెట్టి వీడియో చేశాడు. ఒక్కసారి మీరు ఒకసారి పవన్ కళ్యాణ్ గారి నిన్నటి ఉపన్యాసాన్ని చూడండి. ఆ ఉపన్యాసాన్ని చూసిన తర్వాత ఈ తంబు ఎక్కడన్నా యాప్ట్ అవుతుందా? ఎక్కడన్నా యాప్ట్ అవుతుందా? మీరు మీ అభిప్రాయం దయచేసి కామెంట్ చేయండి. అంటే ఇలాంటి వాళ్ళ ద్వారా చెప్పించాలి. గత ఎన్నికల్లో మేధావుల రూపంలో ఉన్నటువంటి విశ్లేషకుల ద్వారా, నేను పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, నాగేశ్వర గారు కూడా ఒక తమ్ముంది గారు చూపించాను అంతే. వాళ్ళంతా నాకు పూజ్యులు, గౌరవనీయులు, వాళ్ళ పెద్దలు, చాలా సబ్జెక్ట్ ఉన్నారు, నాకు ఎప్పటి నుంచో వ్యక్తిగతంగా పరిచయస్తులు, వాళ్ళ మీద నాకు గౌరవం ఉంది. కానీ ఇలాంటి వాళ్ళని ముందు పెట్టి ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు, దానికి వీళ్ళు ఉపయోగపడుతున్నారు. అక్కడ బాధ అనిపిస్తా ఉంది. ఎన్నికల ముందు కూడా అంతే, వీళ్ళను ముందు పెట్టి సామాజిక రాజకీయ విశ్లేషకుల పేరుతోటి ఒక రాజకీయ పార్టీకి పనిచేస్తూ ప్రయోజనం పొందేటువంటి ప్రయత్నం జరిగింది వైసీపీ ద్వారా. వైసీపీ చేసింది ఇది. ఎట్టయితే హరిరామ జోగయ్యని, ముద్రగడ పద్మనాభాన్ని జనసేన యాక్టివిస్టులుగా, అభిమానులుగా, పవన్ కళ్యాణ్ మద్దతుదారులుగా చూపిస్తూ పొత్తు కుదరకుండా చేసే ప్రయత్నం చేసిందో, న్యూట్రలిస్టులు, మేధావుల పేరుతో వీళ్ళ ద్వారా కూడా కూటమి గెలవకుండా కూటమి మీద విష ప్రచారాన్ని చేపించేటువంటి పని చేసింది. సరే, విష ప్రచారమో మంచి ప్రచారమో మనం ఆ విషయాన్ని పూసుకోవద్దు, కానీ వీళ్ళు మాత్రం రాజకీయ ముసుగేసింది. అంటే ఇప్పటికీ మొన్నటికి మొన్న పాస్టర్ ప్రవీణ్ మరణిస్తే వైసీపీ నాయకుడు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే ఎవడు నమ్మడానికి కారణం చేత కేఏ పాల్ని, హర్ష కుమార్ని ముందు పెట్టి ఒక ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించే ప్రయత్నం ఎలా చేశారో, టీడీపీ బీజేపీ విడిపోతుందని, విడిపోయిందని, గ్యాప్ వచ్చిందని, పవన్ కళ్యాణ్ తెలుగుదేశానికి వార్నింగ్ ఇస్తున్నారని వైసీపీ నాయకులు చెప్తే నమ్మరు కాబట్టి ఇలాంటి మేధావుల్ని ముందు పెట్టి చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ ఇప్పటికి దాదాపు ఒక పదిసార్లు చెప్పుంటాడు, మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాడు అని ఎవరికైనా అనిపించవచ్చు. కారణం ఇది, కారణం ఇది. ఒక నిజాన్ని పదే పదే చెప్పకపోతే, ఒక అబద్ధాన్ని పదే పదే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అదే నిజమని జనం నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాన్ని బలంగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఒక సినిమా హీరో కాబట్టి తను చెప్తే ఇంకా బలంగా జనంలోకి వెళ్ళిద్దని కారణం చేత పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని బలంగా చెప్తా ఉన్నాడు పదే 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 పదే. అసెంబ్లీలో చెప్పాడు, ప్రతి వేదిక మీద చెప్తా ఉన్నాడు, ప్రతి వేదిక మీద చెప్తా ఉన్నాడు, అసెంబ్లీతో సహా.
అసెంబ్లీలో ఈ మాట చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్పాడు. నిన్న బహిరంగ సభలో ఇది సందర్భం కాదు, చెప్పాడు. అంతకుముందు ఉమ్మడి మీటింగ్లో చెప్పాడు. ఎందుకు చెప్తున్నాడు ఇది పదే పదే పవన్ కళ్యాణ్ అంటే, ఉన్నటువంటి కారణం పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి గ్యాప్ వచ్చిందని, జనసేనకి టీడీపీ క్యాడర్కి పడట్లేదని, జనసేన ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారని, జనసేన ఎమ్మెల్యేలకి టీడీపీ ఇన్ఛార్జీలు పడట్లేదని దీన్ని నమ్మించే వాళ్ళ శాతం చాలా ఎక్కువ ఉంది. మామూలు కూడా ఒకటి రెండు చోట్ల ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అన్నదమ్ములు కొద్ది గొప్ప గ్యాప్లు వస్తూ ఉంటాయి. అక్కా చెల్లెలైనా అన్నదమ్ములైనా మధ్యలో చిన్నపాటి గ్యాప్లు వస్తూ ఉంటాయి. వస్తుంటే రావట్లేదా? మీ కుటుంబంలో ఏ గొడవలు లేవో ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఎక్కడో ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందనుకోండి, దాన్ని చూపించేసి భూతం, ఇక అయిపోయింది జనసేన టీడీపీ బంధం, కట్, ఫ్రెండ్షిప్ కట్. మామూలుగా విడిపోతున్నాను కలిపే ప్రయత్నం చేయాలి, కలిసి ఉన్నాను విడిచేసే ప్రయత్నం చేస్తారు వైసీపీ. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ కుటుంబంతో ఉండలేరు, వాళ్ళ చెల్లితో పడదు, తల్లితో పడదు, బాబాయ్తో పడదు, బాబాయ్ కుటుంబంతో పడదు. కాబట్టి మేము మా సొంత కుటుంబంలోనే ఒకటిగా కలిసి ఉండలేకపోతున్నాం, మీరు వేరు వేరు కుటుంబాలు, వేరువేరు కులాలు, వేరువేరు ప్రాంతాలు, వేరువేరు వాళ్ళు, కానీ మీరు భలే కలిసి ఉంటున్నారేంది? మాది రక్త సంబంధం కలిసి ఉండలేకపోతుంది. ఏ సంబంధం మిమ్మల్ని ఇలా కలిపి ఉంచుతుంది? ప్రజా సంబంధం కలిపి ఉంచుతుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఎక్కడ గట్టేదంటే మేము కలిసి ఉండలేకపోతున్నాం మా సొంత కుటుంబంలోనే, మీరు ఎట్ట కలిసి ఉంటారు? మొత్తంగా అది ఫ్రెండ్స్, రేపు రాబోయే కాలంలో టీడీపీ, బీజేపీ, జనసేన బలంగా కలిసి ఉంటాయి అనేటువంటి ఒక సిగ్నల్స్ని ఆ పార్టీలు పదే పదే పంపుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కలిసే ఎన్నికలకు వెళ్తామని, ఏదైనా మరి జరగరాని జరిగితే మనం చెప్పలేము, కానీ మోస్ట్లీ ఆ పార్టీలు చెప్తుంది అయితే మేము బలంగా కలిసి ఉంటామని, వచ్చే ఎన్నికలకి కలిసే వెళ్తామని. నిజంగా ఇప్పటి వరకు వెళుతున్న క్రమం అయితే బలంగానే కలిసి ఉన్నారు. ఒకరికొకరు కోఆపరేషన్ కూడా చాలా బాగుంది ఇప్పటికే మనకు కనపడుతున్నటువంటి విషయాల ప్రకారం. చూద్దాం రాబోయే కాలంలో రాజకీయాలు ఎలా ఉంటాయి అనేటువంటిది. కానీ వైసీపీ కోరుకుంటున్న కళ, ఆశ మాత్రం నెరవేరే పరిస్థితి కనపడటం లేదు. కానీ ఇలాంటి మేధావులు వాళ్ళని కొంతమంది నమ్ముతూ ఉంటారు. వాళ్ళు ఒక రాజకీయ పార్టీ కోసం, రాజకీయ ఎజెండా కోసం పనిచేసి వాస్తవాలను దాచి ప్రయత్న ప్రయత్నం చేయటం, ప్రజల్లో భ్రమలో క్రియేట్ చేయటం మంచిది మంచిది కాదేమో అనేది నా అభిప్రాయం. వాళ్ళు ఇన్నాళ్ళు ఏర్పరచుకున్న క్రెడిబిలిటీని వాళ్ళు లాస్ అవుతున్నారేమో అనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే.